Hi friends, welcome back to seethusiri2023. ఇప్పుడు వచ్చి నేనైతే టెంపుల్కి వెళ్ళడానికి రెడీ అయితే అయిపోయామన్నమాట. సో ఈరోజు స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? tholi ekadashi. tholi ekadashi ante ఏంటి? అసలు తొలి ఏకాదశిని ఎందుకు చేసుకుంటారు? అసలు తొలి ఏకాదశి ఎందుకు వచ్చింది? తొలి ఏకాదశి రోజున ఎవరిని పూజించాలి? ఇవన్నీ విషయాలు మాట్లాడుకుందాం. తొలి ఏకాదశిని శయన ఏకాదశి అని కూడా పిలుస్తారు. అంటే విష్ణుమూర్తి 4 నెలల పాటు నిద్రపోతారనమాట. నిద్రపోవడం ఏంటి అసలు? ఈ నిద్రపోతే అసలు ఈ సృష్టి అంతా ఏమవుతుంది అనే సందేహం మీకు రావచ్చు. సో ఇలాంటి విషయాలన్నీ చర్చించుకుందాం రండి. దానికన్నా ముందు మనము ఒక విషయం తెలుసుకోవాలి. అది ఏంటంటే, tholi ekadashi అని కాదండి, ఏ పండగలైనా అసలు భగవంతుణ్ణి నమ్మకుండా ఉన్న వాళ్ళు, సైన్స్ని మాత్రమే నమ్మేవాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళల్లో వాళ్ళు ఎలా ఆలోచిస్తారంటే, భగవంతుడి కన్నా సైన్సే ఎక్కువ అని ఆలోచిస్తారు, కాదనట్లేదు. కానీ వాళ్ళ నాలెడ్జ్కి మించి ఏదైనా ఉంటే it's trash, అంటే భగవంతుడే లేడు అనే విధంగా మాట్లాడతారు. వాళ్ళు ఎలా అంటే, సపోజ్ ఇప్పుడు మనం మార్నింగ్ లేచినప్పటి నుంచి నిద్రపోయేంత వరకు ఏ వస్తువులైనా ప్రతి వస్తువు మీద మనము పరిశోధనలు చేస్తూ ఉంటారు. సో ఆ పరిశోధనలు చేస్తూ చేస్తూ ఆ సైన్స్కి అందనివి కూడా కొన్ని ఉంటాయి. నిజంగా భగవంతుడు ఏదైనా ఒక అద్భుతం అవితే, సడన్గా ఏదైనా జరిగితే, వాళ్ళ ఆలోచనకి మించింది ఏదైనా ఉంటే భగవంతుడే లేడు అనే విధంగా మాట్లాడుతూ ఉంటారు. అంటే సైన్స్కి దొరకనిది ఏదైనా ఉంటే అసలు భగవంతుడే లేదని అంటారు. సో అలా ఎలా అంటారు? ఇలాంటి విషయాలన్నీ మాట్లాడుకుందాం. అంతేగాని పూజ ఎలా చేయాలి ఏంటి అనేది అయితే నేనైతే చెప్పడం లేదు ఈ వీడియోలో. అండ్ నేను ఎలా పూజ చేసుకున్నాను, ఏ టెంపుల్కి వెళ్ళాను, ఎలా దర్శనం జరిగింది, అసలు పూజ ఎలా చేయాలి అనేది
ఫుల్గా పూజ అయితే చేసేసాను అనమాట.
ఈ సంవత్సరంలో వచ్చే మొదటి పండుగ tholi ekadashi. అంటే ఆషాఢ మాసంలో వచ్చే ఫస్ట్ పండుగనే tholi ekadashi. అంటే ఇక్కడి నుంచి మొదలవుతుంది, ప్రారంభం అవుతుంది అనమాట. పండుగలన్నీ ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతాయని అర్థం. అసలు ఏకాదశి రోజున ఏ దేవుణ్ణి పూజించాలి, అసలు ఏకాదశి పూజ ఎలా చేయాలి అనేది సింపుల్గా చెప్పుకుందాం రండి. ఏకాదశి రోజున విష్ణుదేవుడు అంటే మన వెంకటేశ్వర స్వామి యోగ నిద్రలో ఉంటారు. మీకు అర్థమయ్యేలా చెప్పాలి అంటే నిద్రలోనే లోకమంతా చూస్తారు అని అర్థం అనమాట. అంటే వెంకటేశ్వర స్వామి నిద్రలో ఉండడం ఏంటి అనే డౌట్ అయితే వచ్చి ఉంటుంది కదా. నిద్రపోవడం అంటే నిద్రపోవడం కాదండి, ఆధ్యాత్మికంగా అంటే అంతర్ముఖంగా ఉండడం అని అర్థం. మనం యోగా చేసినప్పుడు ఒకే దగ్గర కాన్సన్ట్రేషన్ పెట్టి ఎలా చేస్తామో అలాగే ఆ వెంకటేశ్వర స్వామి మనం ఎవరైతే మన భక్తులు, ఎవరైతే మన భక్తులు కాకుండా నటిస్తున్నారో అనే విషయాన్ని ఆయన గమనిస్తారు. ఇదే అయితే నిజం. దీనినే యోగ నిద్ర అని అంటారు. కొంచెం తమాషాగా మాట్లాడుకుందాం. మనం నిద్రపోతే పడుకోలేం, పడుకుంటే నిద్రపోలేం, మాట్లాడుతున్నప్పుడు తినలేం, తిన్నప్పుడు మాట్లాడలేం.
కానీ ఆ భగవంతుడు అలా కాదండి. ఎప్పుడైనా ఏదైనా చేయగలిగితే వారే భగవంతుడు. అంటే ఏదైనా చేయగలిగితే ఆయనే భగవంతుడు. ఇప్పుడు ప్రసాదాలు మనం భగవంతుడికి పెడతాం, ఆయన తీసుకోలేరు, తినలేరు, ఎందుకు తింటున్నారు అని అసలు చేపట్టి నిజంగా తింటారా అనే డౌట్ వస్తుంది కదా ఎవరికైనా. వచ్చిందా? ఆ భగవంతుడు అలా తినరండి. ఆయన నేత్రాలతో అంటే ఆయన కళ్ళతో చూసి ఆస్వాదించడమే నైవేద్యంగా ఆరగించడం అని అర్థం. ఆ భగవంతుడు కాబట్టి అలా చేయగలరు, అదే మనం చేయలేం కదండి. నెక్స్ట్, పూజ ఎలా చేయాలి? నేనైతే సింపుల్గా చెప్తాను. ఏకాదశి వ్రతం చెయ్యాలి అని అనుకునే వాళ్ళు ఉపవాసంతో వ్రతం చేయాలి. అండ్ సింపుల్గా చెప్పాలంటే అది ఎలా అంటే భగవంతుని దగ్గరగా ఉండడమేనండి వ్రతం చేయడం అంటే. అంటే రోజంతా మానేసి, ఇప్పుడు షుగర్ ఉన్న వాళ్ళు ఉంటారు, బీపీ ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళందరూ ఖచ్చితంగా ఏమీ తినకూడదు, తినకుండా చేయాలి అంటే కష్టం కదండి. సో లిమిటెడ్గా ఫుడ్ తీసుకోవడం. నేనైతే ఒక్క పొద్దు చేసి దీపం అయితే పెట్టుకున్నాను. సో వ్రతం చేయాలనుకున్న వాళ్ళు కొంచెం తెలుసుకొని చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చి నాన్ వెజ్ అయితే తినకూడదు, అది గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చి మేము వచ్చి ఏ టెంపుల్కి వచ్చాము అనుకుంటున్నారా? తిరుపతిలోని గోవిందరాజు స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఈ టెంపుల్ హిస్టరీ మొత్తం నేనైతే వేరే వీడియోలో అప్లోడ్ చేశాను. మీకు అది ఇంట్రెస్ట్, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే ఐకాన్లో ఇస్తాను అండ్ ఎండ్ స్క్రీన్లో కూడా ఇస్తాను, do watch it. నేనైతే మార్నింగ్ దీపం అయితే పెట్టేసుకొని ఈవినింగ్ 5 o'clockకి బయలుదేరదాం అనుకుంటూ 7 అయిపోయిందనమాట. ఒక half an hour heavy rain అయితే వచ్చింది. సో అక్కడితో మేము కొంచెం లేట్గా వెళ్ళడం వల్ల దర్శనానికైతే హాఫ్ అన్ అవర్ లేట్ అయిపోయింది. అంటే ఫుల్ క్రౌడ్ ఉన్నారు. దర్శనానికి వెళ్ళేటప్పుడు ఈవినింగ్ 7 o'clockకి నైవేద్యం అనేది ఉంటుందన్నమాట. ఆ నైవేద్యం పెట్టడం వల్ల మాకు లైన్ కట్ అయిపోయింది. సో మీరైతే మార్నింగ్ 9 to evening 9 PM ఉంటుంది టెంపుల్ అయితే. సో మీరైతే ఎర్లీగా వెళ్ళడానికి ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చి ఈ టెంపుల్లో వెంకటేశ్వర స్వామి అంటే గోవిందరాజ స్వామి, వెంకటేశ్వర స్వామి బ్రదర్ అనమాట. ఆయన పడుకునే విగ్రహం అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా విజిట్ చేయొచ్చు. వీడియో నచ్చితే share and subscribe. Thank you for.